వైసీపీకి బలమైన నియోజకవర్గాల్లో కృష్ణా జిల్లా జగ్గయ్యపేట ఒకటి. పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ నియోజకవర్గంలో వైసీపీ పట్టు సాధిస్తూ వచ్చింది. సామినేని ఉదయభాను నాయకత్వంలో వైసీపీ మంచి పనితీరు కనబరిచింది. కానీ ఈ ఎన్నికల్లో ఓటమి తర్వాత సామినేని ఉదయభాను సైలెంట్ అయిపోయారు. జనసేనలో చేరిపోయారు. దీంతో అక్కడ వైసీపీకి నాయకత్వం అంటూ లేకుండా పోయింది. జనసేనలో చేరిన సామినేని ఉదయభాను జిల్లా పార్టీకి అధ్యక్షుడయ్యారు. ఇటువంటి తరుణంలో వారిద్దరిని ఢీకొట్టే నాయకుడు ఎవరా అని వైసీపీ హైకమాండ్ ఆరా తీస్తోంది. ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అధికం కావడంతో అదే సామాజిక వర్గానికి చెందిన నేత కోసం జల్లెడ పడుతోంది. సామినేని ఉదయభాను పార్టీని వీడగానే ఆయన ప్రధాన అనుచరుడు కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ తన్నీరు నాగేశ్వరరావుకు తాత్కాలిక బాధ్యతలు అప్పగించారు. అయితే బలమైన నాయకులుగా ఉన్న శ్రీరామ్ తాతయ్య, సామినేని ఉదయభాను లాంటి నేతలను ఎదుర్కోవడానికి ఆయన సరిపోరన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. జగ్గయ్యపేట నియోజకవర్గ రాజకీయం చిత్ర విచిత్రంగా ఉంటుంది. టీడీపీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య, సామినేని ఉదయభానులు ఒకప్పుడు సహచరులే. ఇద్దరూ కలిసి కాంగ్రెస్ పార్టీలో కీలక నేతలుగా ఉండేవారు. రాష్ట్ర విభజన శ్రీరామ్ తాతయ్య తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉదయభాను మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా శ్రీరామ్ తాతయ్య పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థిగా సామినేని ఉదయభాను బరిలో దిగారు. హోరాహోరీగా సాగిన ఈ పోరులో శ్రీరామ్ తాతయ్య విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం సామినేని ఉదయభాను అదే శ్రీరామ్ తాతయ్యపై వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి అద్భుత విజయం సొంతం చేసుకున్నారు. వివిధ సమీకరణల్లో భాగంగా ఉదయభానుకు ఛాన్స్ దక్కలేదు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయిష్టంగానే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. కొద్ది రోజుల కిందటే పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు. ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షుడిగా నియమితులయ్యారు. కూటమి పార్టీలు కావడంతో మళ్లీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యతో చేతులు కలిపినట్లయింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది వైసీపీకి సంకట స్థితి. ఆ ఇద్దరు నేతలు ఇప్పుడు ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుకు వెళ్తున్నారు. వారిద్దరిని ఢీకొట్టాలంటే కష్టమైన పని. మరోవైపు వైసీపీలో కన్ఫ్యూజన్ వాతావరణం నెలకొంటుంది. అందుకే బలమైన కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతకు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించాలని జగన్ చూస్తున్నారు. ఖచ్చితంగా ఇద్దరు నాయకులను ఎదురొడ్డే బలమైన నేత జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని తెరపైకి రావడం ఖాయమని ప్రచారం నడుస్తోంది. ముఖ్యంగా పలువురు ఎన్ఆర్ఐ నేతలు క్యూ కడుతున్నట్లు సమాచారం. వారు చివరి వరకు పార్టీలోనే కొనసాగే అవకాశం ఉంది. మొన్నటి ఎన్నికల్లో సైతం వైసీపీ గౌరవప్రదమైన ఓట్లు సాధించింది. వైజీ వాటిని కాపాడుకుంటూ ముందుకు వెళ్లడం ద్వారా బలమైన నేతకు వైసీపీ నాయకత్వాన్ని అప్పగిస్తే మాత్రం జగ్గయ్యపేట నియోజకవర్గంలో వైసీపీకి పూర్వ వైభవం ఖాయం. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో జరుగుతున్న పరిణామాలు కమ్మ నాయకులకు రుచించడం లేదు. అందుకే రాష్ట్ర స్థాయిలో కమ్మ సామాజిక వర్గంలో ఒక వర్గం బయటపడుతోంది. ఇప్పటికే కమ్మ సామాజిక వర్గంలో కొంతమంది ఒకేసారి పైకొచ్చినట్లు తెలుస్తోంది. అదే జరిగితే జగ్గయ్యపేటలో బలమైన కమ్మ నేత వైసీపీ తరపున బరిలో దిగడం ఖాయం. మరేం జరుగుతుందో చూడాలి.